ఏపీ హైకోర్టులో చంద్రబాబుకు తాత్కాలిక ఊరట లభించింది. ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో వచ్చే సోమవారం వరకు చంద్రబాబును అరెస్టు చేయొద్దని హైకోర్టు ఆదేశించింది. దీంతో చంద్రబాబుకు తాత్కాలిక ముందస్తు బెయిల్ మంజూరైంది. ఏపీ హైకోర్టులో చంద్రబాబుకు తాత్కాలిక ఊరట లభించింది. ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో వచ్చే సోమవారం వరకు చంద్రబాబును అరెస్టు చేయొద్దని హైకోర్టు ఆదేశించింది. దీంతో చంద్రబాబుకు తాత్కాలిక ముందస్తు బెయిల్ మంజూరైంది. ఏపీ హైకోర్టులో చంద్రబాబుకు తాత్కాలిక ఊరట లభించింది. ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో వచ్చే సోమవారం వరకు చంద్రబాబును అరెస్టు చేయొద్దంటూ హైకోర్టు ఆదేశించింది. దీంతో చంద్రబాబుకు తాత్కాలిక ముందస్తు బెయిల్ మంజూరైంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి మోహన్ లైవ్ ద్వారా అందిస్తారు. మోహన్,
శిరీష, ఆ ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ ఏదైతే చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి ఆ ఏదైతే కేసులు ఉన్నాయో ఇది ఈ రోజు ఆ హైకోర్టులో కొంత ఊరట లభించిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ పూర్తిగా అంగళ్ళ కేసు కావచ్చు, I R R inner ring road alignment కేసులో కావచ్చు, వీటన్నిటిలో కూడా ముందస్తు బెయిల్ అనే దాంట్లో కొంచెం ఊరట లభించిందని చెప్పుకోవాలి. ఆ ఐఆర్ఆర్ కేసు మాత్రం సోమవారానికి వాయిదా వేశారు. అలాగే అంగళ్ళ కేసు మాత్రం రేపు ఉదయానికి వాయిదా వేశారు హైకోర్టు. అప్పటి వరకు కూడా ఎటువంటి అరెస్టులు కానీ పీటీ వారెంట్ సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ ఏది కూడా మనం తీసుకోవద్దు, ఖచ్చితంగా రేపు అంగళ్ళ కేసులో ఆ విచారణ చేపట్టిన తర్వాతే ఏదైనా తీసుకోవాలి అని చెప్పేసి కింది కోర్టులకు కూడా ఏదైతే ఏసీబీ కోర్టులు కావచ్చు ఆ వీటన్నిటికి కూడా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు హైకోర్టు ధర్మాసనం. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇప్పటికిప్పుడు చంద్రబాబుకి అరెస్టు అనే ఇబ్బంది అనేది మాత్రం పూర్తిగా ఊరట లభించిందని చెప్పుకోవాలి. ఆ ఎందుకంటే రేపు అంగళ్ళ కేసులో కూడా ముందస్తు బెయిల్కి ఆ అప్లై చేసినప్పుడు ఖచ్చితంగా అంగళ్ళ అంగళ్ళ కేసులో ముందస్తు బెయిల్ వస్తుందని చెప్పేసి టీడీపీ శ్రేణులందరూ కూడా భావిస్తారు. ఎందుకంటే ఈ కేసులో ఇప్పటికే చాలా మందికి ఆ ముందస్తు బెయిల్ వచ్చినాయి, అలాగే ఆ ముద్దాయిలుగా ఉన్నటువంటి వారందరికీ కూడా బెయిల్స్ కూడా వచ్చినాయి కొంతమందికి. ఆ ఈ నేపథ్యంలో డెఫినెట్ గా చంద్రబాబు కూడా బెయిల్ వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోజున ఈ ఈ విషయం మీదే మొత్తం వాదనలన్నీ కూడా జరిగినాయి, హోరాహోరీ వాదనలు జరిగినాయి. ఎందుకంటే టీడీపీ తరపునటువంటి ఆ ఈ దమ్మలపాటి శ్రీనివాస్, చంద్రబాబు తరపునటువంటి వాదించినటువంటి దమ్మలపాటి శ్రీనివాస్ ఈ పూర్తిగా ఆ ఏదైతే ప్రాథమిక హక్కు ఉందో ఆ ఈ ప్రాథమిక హక్కు పైనే ఇదంతా కూడా పోరాడారు. ఎందుకంటే చంద్రబాబుకి సంబంధించినటువంటి ఆ పూర్తి ఆ బాధ్యతలు ఏదైతే పూర్తి హక్కులు కూడా ఇవ్వాలి, ఖచ్చితంగా ముందస్తు బెయిల్కి సంబంధించినటువంటి విషయాల్లో మాత్రం డెఫినెట్ గా మాకు ఇవ్వాలని చెప్పేసి ఆయన వాదించడంతో ఆ హైకోర్టు ధర్మాసనం కూడా వారి వాదనలకు ఏకీభవిస్తూ సోమవారానికి ఐఆర్ఆర్ కేసు అయితే ఇన్నర్ రింగ్ రోడ్ కేసు అయితే సోమవారానికి వాయిదా వేశారు. అలాగే అంగళ్ళ కేసు మాత్రం రేపు రేపు ఉదయానికి వాయిదా వేశారు, రేపు విచారణకు వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఆ ఈ నేపథ్యంలో కొంత టీడీపీ శ్రేణులందరూ కూడా కొంత ఊరట లభించింది. ఎందుకంటే ఆ శుక్రవారం కూడా హైకోర్టులో కూడా ఆ దమ్మలపాటి శ్రీనివాస్ కూడా ఆ హైకోర్టు ధర్మాసనానికి కొన్ని విషయాలు కూడా ఉటంకించారు. ఆ ఎందుకంటే సుప్రీంకోర్టులో సెవెంటీన్ ఏ మీద కేసు మీద కూడా కొన్ని వాదనలు ఉన్నాయి, వీటి మీద మాకు కొంత క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో మాకు ఊరట వస్తుందని చెప్పేసి భావిస్తున్నాం. అందుకే ఆ కేసు తేలే వరకు అయినా సరే మాకు కొంచెం ఎగ్జామ్షన్ ఇవ్వండి అని చెప్పేసి ఆయన చెప్పడంతో ధర్మాసనం కూడా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకున్నట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే సోమవారం శుక్రవారం ఆ కేసుపై విచారణ ఉన్న నేపథ్యంలో సోమవారానికి వాయిదా వేశారు. అలాగే ఈ అంగళ్ళ కేసుకి సంబంధించి సెవెంటీన్ ఏ వర్తించదు కాబట్టి రేపే విచారణకు తీసుకుంటున్నామని చెప్పేసి రేపు విచారణలోకి వస్తుంది. ఎందుకంటే అంగళ్ళ కేసుకు సంబంధించి ఇది ఆ చంద్రబాబు ప్రేరేపించారనే దాని మీద ఆ కేసు కాబట్టి ఇది ఆ ఒక రకమైన ఆ సెవెంటీన్ ఏ వర్తించదు ఈ కేసులో. అందుగురించే రేపే విచారణ తీసుకుంటాం. ఎందుకంటే ఈ కేసులో ఇప్పటికీ టీడీపీ శ్రేణుల్లో కూడా కొంత ఏదైతే ఆశ ఆశ అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికీ చాలా మందికి ముందస్తు బెయిల్ వచ్చి అటు దేవినేని ఉమా కావచ్చు, కొంతమంది లీడర్స్ అందరికీ కూడా ఆ వారందరూ అటువంటి అప్పుడు చంద్రబాబు కూడా వస్తుందని చెప్పేసి వీరందరూ కూడా విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఆ పూర్తిగా టీడీపీ శ్రేణుల్లో మాత్రం ఈ రోజు కొంత ఊరట లభించి కొంత ప్రశాంతత అయితే ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
Right, thank you Mohan.